అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అబ్దుల్ నబీ. నేను ప్రజెంట్ మచిలీపట్నం చిలకలపూడి ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న తమ్నేల్ మిమ్మల్ని మోసం చేయడానికో లేకపోతే మిమ్మల్ని పక్కదారి పట్టించడానికో పెట్టింది కాదు. కేవలం సైబర్ నేరాల గురించి అవగాహన కల్పించడానికి ఈ తమ్నేల్ పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఒక పర్సన్ ఉద్యోగం సంపాదించుకోవాలంటే ఎన్నో ఎగ్జామ్స్ ఫేస్ చేయాలి, అలాగే ఇంటర్వ్యూస్ ఫేస్ చేయాలి. దాని తర్వాత ఎంతోమందిలోంచి అతను అతను ప్రతిభ నిరూపించుకుని ఆ ఉద్యోగం సంపాదించుకుంటూ ఉంటాడు. కానీ మీరంతా చూస్తున్నట్టయితే ఇవాళ మన మొబైల్ ఫోన్స్లోకి రోజు కొన్ని వందల తమ్నేల్స్, లింక్స్ కూడా వచ్చి యాడ్ అవుతూ ఉన్నాయి. దాంట్లో వెరీ ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు మీరు ఇంటికాడ కూర్చొని జాబ్ చేస్తే మీకు డబ్బులు వస్తాయని, లేకపోతే మీరు ఈ టాస్క్ ఇస్తే డబ్బులు వస్తాయని, ఈ టాస్క్ చేస్తే డబ్బులు వస్తాయని, ఈ ట్రేడ్ మేము ఇచ్చిన ప్రొడక్ట్ని మీరు మార్కెట్ చేస్తే డబ్బులు వస్తాయని చెప్పి ఎన్నో రకాల ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. ఈ ప్రలోభాలకి వందలో తొంభై మంది ఎడ్యుకేటెడ్ పీపులే ఆ ప్రలోభానికి లోనయ్యి చాలామంది వాళ్ళ యొక్క డబ్బుల్ని బ్యాంక్ అకౌంట్లోంచి కోల్పోవడం జరుగుతుంది. ఈ ఏదైతే లింకులు, తమ్నేల్స్ మీరు ఈ సోషల్ మీడియా, సెల్ ఫోన్స్లో చూస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా సైబర్ నేరగాళ్ళ యొక్క పన్నాగం. మిమ్మల్ని అందరినీ బ్లఫ్ చేసి ఒక రకమైన ఇండ్యూస్మెంట్లోకి తీసుకెళ్ళి వాళ్ళు మీ దగ్గర ఉన్న అకౌంట్లో ఉన్న డబ్బుల్ని వాళ్ళ వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ పోలీస్ తరఫు నుంచి మనం ఏంటంటే ఇలాంటి లింక్లు కానీ అలాగే తమ్నేల్స్ కానీ దయచేసి రెస్పాండ్ అవ్వకండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి అలాగే మీ యొక్క బంధువులకి కానీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. తద్వారా ఈ సైబర్ నేరాల నుంచి వాళ్ళందరినీ మనం ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాము. అలాగే ఒకవేళ పొరపాటున నేరంగా జరిగినట్లయితే వెంటనే ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా one nine three zero national cyber crime reporting portal toll free number one nine three zero call చేస్తే మీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయిన డబ్బులన్నీ కూడా హోల్డ్ అవడానికి, అలాగే దాని తర్వాత పోలీస్ వారు ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆ డబ్బులు మీకు తిరిగి ఇప్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలాంటి లింకులకు కానీ ఇలాంటి తమ్నేల్స్ కానీ రెస్పాండ్ అవ్వద్దని మనవి.